ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ముదావత్ బాలాజీ నాయక్ ఎలియాస్ బాలానాయక్ అనే అతను మార్టూరు తండాలో నివాసితను. ఇతను చనిపోయినట్లుగా మార్టూరు పోలీస్ స్టేషన్లో నిన్న ఉదయం ఒక కేసు రిపోర్ట్ వచ్చింది. దాని మీద కొంచెం సస్పిషన్ రేజ్ అవ్వడం వలన దీన్ని మార్టూరు పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ నూట నలభై నాలుగు బై ఇరవై నాలుగు under section one seventy four C R P C death cause not నోన్గా Martur police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీని మీద సోషల్ మీడియాలో కొన్ని అవాస్తవమైనటువంటి ప్రచారం జరగడం వలన దాన్ని ఖండించడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇతను ఈ ముదావత్ బాలాజీ నాయక్ ఎలియాస్ బాలనాయక్ అనే వ్యక్తి దా యాభై ఐదు అరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి. ఇతను ఇతను పదిహేను సంవత్సరాల క్రితం తన భార్య నుండి విడిపోయి ఈ మార్టూరు తండాలో నివాసం ఒంటరిగా ఉంటున్నాడు. ఇతనికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. వీళ్ళిద్దరికీ కూడా వివాహాలు అయినవి. ఇతను ఒంటరిగా ఉంటూ అన్నం వండుకుని మార్టూరు తండా నుండి ఉదయం కానీ సాయంత్రం కానీ కూరలు చికెన్ ఈ షాపుల్లో తెచ్చుకుని తను జీవనాన్ని సాగిస్తుంటాడు. ఇతను అప్పుడప్పుడు కూలి పనులకు వెళ్తుంటాడు. డ్రింకింగ్ అలవాటు కూడా ఇతనికి ఉంది. ఆ విధంగా ఇతను ఒక్కోసారి ఆటోల్లో ఎక్కుతుంటాడు, లేదంటే అటువైపు వచ్చే బళ్ళు లిఫ్ట్ అడిగి వస్తుంటాడు తండా నుండి మార్టూరు టౌన్కి. ఆ విధంగా వచ్చే నేపథ్యంలో మొన్న అంటే ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి అతనికి ఒక వ్యక్తి, తెలిసిన వ్యక్తి ఆటోలోనే కూరల నిమిత్తం మార్టూరు రావడం, ఆ కూరలు తీసుకుని రిటర్న్ వెళ్ళడం కూడా జరిగింది. అతను ఆ సెంటర్లో అతను దిగినట్లుగా కూడా దానికి సాక్ష్యం ఉంది. ఆ తర్వాత నిన్న అంటే ఆరో తారీఖు ఉదయం పది గంటలకి ఆ వ్యక్తి అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ పక్కన ఉన్నటువంటి ఆ కాలువ పైన ఏదైతే ఉందో ఆ టైంలో పడిపోయి చనిపోయి గమనించడం జరిగింది. దాని మీద అతని పక్కనే అతను అంతకు ముందు రోజు తీసుకున్నటువంటి కూరలు కూడా, ఆ ప్యాకెట్స్ కూడా అవి కూడా పోలీసు వారు దర్యాప్తులో సీజ్ చేయడం జరిగింది. తర్వాత అతని బాడీని గమనించినట్లయితే ఎక్కడా కూడా ఎటువంటి గాయాలు కూడా లేవు అతనికి. అలాగే ఆ కేసులో మధ్యవర్తుల సమక్షంలో జరిగిన శవ పంచనామాలో కానీ, ఆ పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి కంప్లైంట్లో కానీ ఎక్కడా కూడా ఇది హత్య అని ఎవరు కూడా రిపోర్ట్ చేయడం కూడా జరగలేదు. అలాగే శవ పంచనామా సమయంలో కూడా సాక్షులు ఎవరు కూడా, రక్త బంధువులు కూడా ఏ విధమైనటువంటి హత్యకు సంబంధించినటువంటి కంప్లైంట్ కూడా చేయలేదు. కాబట్టి ఈ కేసుని దర్యాప్తు చేసే జరిగింది. అదేవిధంగా డెడ్ బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇందులో పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత ఈ కేసులో నిజానిజాలు తెలుస్తాయి. పైకి కనపడింది కనపడే కారణం అయితే ఇతను న్యాచురల్గా చనిపోయి ఉండొచ్చు అన్నట్లుగానే వచ్చింది. ఏది ఏమైనా పోస్ట్ మార్టం వచ్చినట్టు వచ్చిన తర్వాత అలాగే ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయవలసింది బట్టి, ఇన్వెస్టిగేషన్ ఫ్యాక్ట్స్ బట్టి కేసుని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ లోపుగా ఎవరైనా ఏదన్నా వాళ్ళకి సమాచారం ఉన్నట్లయితే పోలీస్ స్టేషన్కి వచ్చి సమాచారం ఇవ్వచ్చు, అంటే మాకు సమాచారం ఇవ్వచ్చు. అలా కాకుండా సోషల్ మీడియాలోనూ లేదంటే వేరే విధంగా దీని మీద అసత్యాన్ని ప్రచారం చేసినట్లయితే కేసుని తప్పుదోవ పట్టించినట్లు అవుతుంది. అదేవిధంగా అసత్యాన్ని ప్రచారం చేసిన వాళ్ళ మీద తగు చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నట్లయితే, సమాచారం ఉన్నట్లయితే అది పోలీసు వారికి సమాచారం ఇచ్చి ఆ కేసు దర్యాప్తులో సహకరించవలసిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇటువంటిలో ఈ కేసుని చక్కగా దర్యాప్తు చేయడం జరుగుతుంది.